హాయ్ అండి, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని కోరుకుంటున్నానండి. రైస్ కుక్కర్లో గట్టా కుక్కర్లో కానీ రైస్ వండుకోకూడదు అంటున్నారు కదండి. కట్టి పొయ్యిల మీద అన్నా వండుకోవాలండి. ఇలా గ్యాస్ మీద కట్టెలు ఎలాగో తడిసిపోయినాయి కాబట్టి, వాతావరణం బాగాలేదు కాబట్టి గ్యాస్ మీద ఇలా వండి వారు పెట్టుకుంటున్నానండి. మేమైతే ఇలాగే చేస్తామండి. ఈ విషయంలో మాత్రం మళ్ళీ ఇంకా తేడా లేదండి. రైస్ కుక్కర్లో గట్టా కుక్కర్లో గట్టా రైస్ వండమండి అసలు. మాకు బుడ్డోళ్ళు ఉన్నారు కదండి, ఆ బుడ్డోళ్ళు ఉండటం వల్ల తొందరగా వండేస్తున్నామండి. రైస్ కుక్కర్లో ఫుడ్ వల్ల చాలా హెల్త్ తేడాలు వచ్చేస్తున్నాయి అంటండి. కుక్కర్లో అది కూడా వండకూడదంటండి కుక్కర్లో కూడా. అందుకే ఇంకా మేము రోజు కట్టెల పొయ్యి మీద వండుతామండి. ఈ పైన వాతావరణం బాగాలేదని పొయ్యి మీద వండాం. మీరు కూడా ఇలాగే ఇచ్చేసుకోవాలండి. కట్టెల పొయ్యి పెడతాకి అందరికీ ఇలా అవుతుంది కదండి. ఇలా గ్యాస్ మీద ఇలా వండి తేపలా పెట్టి గిన్నె పెట్టి ఇలా వండుకుని వార్చుకుంటే గంజి పొయ్యిలాగా బాగుంటుందండి హెల్త్కి. మీకు తెలియదని కాదండి, ఇప్పుడు పనులు అలా ఉన్నాయి కదండి. జాబులకి వెళ్ళి గట్టా ఎవరు చేసుకోలేకపోతున్నారండి పాపం. అలా అని జాబులు లేని వాళ్ళు ఇళ్ళకాడ ఉన్న వాళ్ళు కూడా ఇలా ఇక రైస్ కుక్కర్లు గట్టా మొదలెట్టేసండి. వాళ్ళు కూడా ఇలా మొదలెట్టేస్తారు కాబట్టి అందరూ కొంచెం శ్రద్ధ తీసుకుని రైస్ మాత్రం ఇలా యూజ్ చేసుకోండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మా వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో తెలుసుకోవాలనుకుంటున్నానండి. ఒక కామెంట్ పెట్టండి. బాయ్ అండి.